రోమా ఆరు ఇరవై మూడు అందరం కలిసి, ఏలైనగా పాపం వల్ల వచ్చు జీతం మరణం, అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవం. పరలోకపు తండ్రి, వందనాలు, స్తోత్రాలు. వాక్య భాగాన్ని చదివిన వాక్య భాగాన్ని దీవించి ఆశీర్వదించు. ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడము, మమ్ము ఉజ్జీవింపజేయము, పాప పరిహారం సంపూర్ణంగా అనుగ్రహించము, నిత్య జీవానికి వారసులుగా చేయము. యేసు ప్రభు వారి నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. ఇక పాపం వలన వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవం అని వ్రాయబడింది. కాబట్టి రక్షణ గురించిన ఇది వాక్య భాగం. ఒక వ్యక్తి రక్షణ ఎలా పొందుతాడు అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. మొట్టమొదటిగా రాయబడిన మాట, పాపం వలన వచ్చు జీతం మరణం. అయితే ముందు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, పాపం అంటే ఏమిటి, పాపానికి నిర్వచనం ఏమిటి, ఏమిటి పాపం అంటే ఏమిటి? బైబిల్లో వచనాలు చాలా రాయబడ్డాయి. మొదటి యోహాను మూడవ అధ్యాయం నాలుగవ వచనం. మొదటి యోహాను మూడవ అధ్యాయం నాలుగవ వచనం దొరికిందా? మొదటి యోహాను
ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును. ఆజ్ఞాతిక్రమమే పాపము.
పాపము చేయు ప్రతి వాడును ఆజ్ఞను అతిక్రమించును. ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఆజ్ఞను అతిక్రమించటం, క్రాసింగ్ the line అంటారు దీన్ని. కాబట్టి నువ్వు ఏదైనా ఒకటి దేవుడు చేయొద్దంటే అది చేస్తే అది పాపమే. ఏది చేయొద్దని చెప్తుందో బైబిల్, అది చేస్తే పాపము. కాబట్టి బైబిల్కు మొట్టమొదటి నిర్వచనం ఏంటంటే ఆజ్ఞ అతిక్రమమే పాపం. దీన్ని ఏమంటారంటే ఇంగ్లీష్లో సిన్స్ ఆఫ్ కమిషన్ అంటారు. అంటే ఏదైతే చేయకూడదో అది చేయకూడదు, అది చేస్తే అది పాపం అని దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి దీన్ని సిన్స్ ఆఫ్ కమిషన్ కిందకి వస్తుంది. ఆజ్ఞను అతిక్రమించడం పాపం, అది మొదటి నిర్వచనం. రెండవ నిర్వచనం మొదటి యోహాను ఐదవ అధ్యాయము, మొదటి యోహాను ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం. మొదటి యోహాను ఐదు పదిహేడు, సకల దుర్నీతియు పాపము, అయితే మరణకరము కాని పాపము కలదు. సకల దుర్నీతియు పాపము. పాపానికి ఇచ్చే రెండవ నిర్వచనం ఏంటంటే సకలమైన దుర్నీతి, సమస్తమైన దుర్నీతి అది పాపము. కాబట్టి దుర్నీతి అనేది అది పాపాన్ని చెప్తుంది. కాబట్టి పాపం అంటే ఏమిటంటే దుర్నీతే పాపం. ఏ దుర్నీతి మనం చేస్తున్నామో అదే పాపం. ఆజ్ఞను అతిక్రమించడమే పాపం. సరే, మూడవ నిర్వచనం చూడండి. పాపం అంటే ఏమిటి మీకు చెప్తాను. యాకోబు నాలుగు పదిహేడు. యాకోబు నాలుగు పదిహేడు.
నాలుగు పదిహేడు దొరికిందా? కాబట్టి మేలైనది చేయనెరిగి అలాగు చేయని వానికి పాపము కలుగును. కాబట్టి నిర్వచనం ఏమిటి పాపానికంటే, పాపానికి నిర్వచనం ఏమిటంటే ఆజ్ఞ అతిక్రమే పాపం, సెన్స్ ఆఫ్ కమిషన్ అంటారు. ఇప్పుడు సెన్స్ ఆఫ్ ఒమిషన్ గురించి నేను మాట్లాడతాను. మేలైనది చేయని ఎరిగి అలాగు చేయని వానికి పాపము కలుగును. కాబట్టి మొట్టమొదటిదేమో చేయొద్దనేది చేస్తే అది పాపం. రెండవది ఏంటంటే ఏదైతే చేయాలో అది చేయకపోతే కూడా అది పాపం. మేలైనది చేయని ఎరిగి ఉండి అలాగ చేయకపోతే అది పాపం. కాబట్టి సిన్స్ ఆఫ్ కమిషన్ అంటే చేయకూడదని చేస్తే పాపం, రెండవది చేయాల్సింది చేయకపోతే కూడా పా పాపమే. మనం మేలు చేసే అవకాశం ఉన్నా మేలు చేయకపోతే అది పాపము అని వ్రాయబడుతుంది. అంత మాత్రమే కాదు, మరొకటి రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం, రోమా పద్నాలుగో అధ్యాయం అక్కడ దొరికింది ఆ మాట. రోమా పద్నాలుగో అధ్యాయం దొరికింది ఆ మాట, పద్నాలుగు ఇరవై మూడు. అనుమానించువాడు తినిన యెడల విశ్వాసం లేకుండా తినును గనుక దోషి అని తీర్పు నందును. విశ్వాసం మూలము కానిది ఏదో అది పాపం. అర్థమైందా? అంటే ఏదైతే విశ్వాసము కానిదో అది పాపము. విశ్వాసం మూలంగా చేయకుండా, విశ్వాసం ఉంచకుండా ఏదైతే ఉందో అది పాపమే. అర్థమైందా? పాపానికి రకరకాల నిర్వచనాలు బైబిల్లో ఉన్నాయి. కాబట్టి రకరకాల నిర్వచ మీ కొరకు ప్రార్థన చేయకపోతే కూడా అది పాపము. సమూయేలు అంటాడు, నేను మీ కొరకు ప్రార్థన చేయకపోతే కూడా నేను పాపము చేసిన వాడను. కాబట్టి ప్రార్థన చేయకపోతే కూడా పాపమే. పాపానికి ఇన్ని నిర్వచనాలు ఉన్నాయి. సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగు తొమ్మిదా లేకపోతే ఇరవై తొమ్మిది నాలుగా? సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం ఉందా?
మూర్ఖుని యోచన పాపము,
మూర్ఖుని యోచన పాపం.
అపహాసకుడు నరులకు మేలు.
కాబట్టి మూర్ఖుని యొక్క యోచన అంటే మూర్ఖుడు ఏదైతే ఆలోచిస్తున్నాడో వాడి ఆలోచనలో కూడా పాపం ఉంటుంది. కాబట్టి పాపం అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది. పాపం అంటే ఏమిటో మనం చూసాం. ప్రార్థన చేయకపోవటం పాపమే, విశ్వాసం మూలము కానిదేదో పాపమే, సకల దుర్నీతి పాపము, మేలైనది చేయనెరిగి అది పాపము. ఇట్లా మరి ఆజ్ఞాతిక్రమమే పాపము. ఇన్ని రకాల మూర్ఖుని యోచన పాపము. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఎలాగో మనం ప్రార్థన చేస్తున్నాం.
రోమా ఆరో అధ్యాయం. రోమా ఒక భాగం మనం చూసాం, ఇంకా చాలా ఉన్నాయి ఇందులో. పాపం వల్ల వచ్చు జీతం మరణం. ఇప్పుడు ఒక పాపం గురించి మనం ధ్యానించాం. పాపం అంటే ఏమిటో నాలుగైదు నిర్వచనాల గురించి మనం చూసాం. కాబట్టి మొట్టమొదటిగా సమస్య మానవాళికి ఏమిటంటే పాపం. The problem is sin. నీకు నాకున్న సమస్య ఏమిటి? ఆర్థిక సమస్యనా, పేదరికమా, నిరక్షరాస్యత, ఏమిటి సమస్య? ఇవన్నీ సెకండ్, ఉద్యోగం రాకపోవటమా, ఆరోగ్యం లేకపోవటమా, ఇవన్నీ కూడా సమస్యలే. ఈ సమస్యలన్నిటికంటే మూలమైన సమస్య మానవాళిని పిట్టి పట్టి పీడిస్తున్న సమస్య ఏమిటి? ఏమిటి? పాపం. పాపం అనేది చాలా ప్రమాదకరమైంది. మనం ఏం చేస్తామంటే ఏదైతే మూలమో దాన్ని నిర్లక్ష్యం చేసి దాన్ని దాని గురించి ఎక్కువగా వరి అవుతాం. అది లేదు, ఆర్థికంగా లేదు, ఉద్యోగం లేదు, ఆరోగ్యం లేదు, అది లేదు, ఇది లేదని మనం దాని గురించి ఎక్కువ అవుతాం. కానీ బైబిల్ చెప్పేది ఏంటంటే మానవాళికి ఉన్న సమస్య పాపము. సాంసన్ అనే వ్యక్తి ఉన్నాడు బైబిల్లో. అతను దేవుడు అన్ని విధాలా ఆయనకు ఆరోగ్యం ఇచ్చాడు, ఆయన బలశూరుడు. అలాంటి వ్యక్తి పాపం చేయటం వల్ల తన జీవితంలో ఎంత నష్టపోయాడు. మరి ఒక దవడ ఎముకతో వెయ్యి మందిని చంపిన ధీరుడు. అలాంటి గొప్పవాడు తను పాపం చేయటం వల్ల తన జీవితం అంతా నష్టపోయాడు. చివరికి మరణాన్ని కొనదెచ్చుకున్నాడు. కాబట్టి దేవుడు ఇశ్రాయేలుల కొరకై ఆయన నియమించాడు. ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా దేవుడు నియమించాడు. అంత గొప్ప ఉన్నతమైన స్థానంలో అంత ఆరోగ్యం ఇచ్చి, అంత బలం ఇచ్చి, అంత శక్తినిస్తే ఆయన మరి తను శరీర దురాశల కొరకై అంతా నష్టపోయాడు. కాబట్టి పాపం అనేది నీ జీవితాన్ని, నా జీవితాన్ని నష్టం చేస్తుంది. కాబట్టి నీకున్న ఈ పాపం అనేది ఎలా పోవాలి, దీనికి విరుగుడు ఏమిటి అనేది మనం తెలుసుకోవాలి. పాపం అనేది ఎలా దాన్ని నివారించాలి, దానికి ఏమిటంటే మూడవ సంగతి సొల్యూషన్ ఏమిటంటే యేసుక్రీస్తు, జీసస్ క్రైస్ట్. యేసుక్రీస్తు ప్రభువారే దీనికి సమాధానం. పాపానికి విరుగుడు యేసుక్రీస్తు ప్రభువారు. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనంలో ఉంది. యోహాను మూడు పదహారులో ఉంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. పాపము జయించబడాలంటే, పాపం ఓడిపోవాలంటే, పాపాన్ని జయించి మనం పరలోకం వెళ్ళాలంటే యేసుక్రీస్తు వారు ఒకరే. ఆయన ద్వారా తప్ప ఆయన మరణము, ఆయన పునరుత్థానం ద్వారా తప్ప మరి ఎటువంటి పరిస్థితుల్లో మనకు రక్షణ రాదు. యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన రక్తం కార్చాడు, ఆయన పాపము చేయలేదు. ఆరు వేల సంవత్సరాల మానవ చరిత్రలో ఒకే ఒక్క వ్యక్తి పాపరహితుడు, ఆయన యేసుక్రీస్తు ప్రభు వారు. ఆయన తప్ప మిగతా వారందరూ పాపం చేసిన వారే. వారంతటి వారులైనా, పరిశుద్ధులైనా, ప్రవక్తలైనా, ఎంత గొప్ప వారు అపోస్తులైనా సరే వారిలో పాపము లేదని చెప్పలేరు. వాళ్ళు కూడా మనలో పాపము లేదని మనము చెప్పుకునే యెడల మనం అబద్ధికులమని యోహాను అంటాడు. కాబట్టి మనందరిలో కూడా పాప స్వభావం అనేది ఉంటుంది. అయితే ఈ పాపాన్ని నుంచి మనం విడుదల పొందాలంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. యోహాను మూడు పదహారులో ఉంది, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా నీ నా పాపాలు విమోచించబడతాయి. కాబట్టి విముక్తి, విడుదల, విమోచనము, రక్షణ, నిత్య జీవం కావాలంటే యేసు ప్రభు ఆయన యేసు ప్రభు వారు ఎందుకు మళ్ళీ ఆయన రక్షిస్తాడు? ఇప్పుడు మరొక సమస్య, యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన ఎందుకు మళ్ళా రక్షణ ఇస్తాడంటే, యేసుక్రీస్తు మనకు బదులుగా మన స్థానంలో ఆయన ప్రాణం పెట్టాడు. ఆయన ప్రాణం పెట్టడమే కాదు, ఆయన రక్తం కార్చాడు, ఆయన మరణించి సమాధి చేయించి తిరిగి లేచాడు. కాబట్టి యేసుక్రీస్తు వారికి ఒక్కరికే మన మీద అధికారం ఉంది. మీరు విలువ పెట్టి కొనబడిన వారు, మీరు మీ సొత్తు కారని దేవుని వాక్యంలో ఉంది. పాపం నుంచి విడుదల కావాలంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఒక్కరే. చూడండి, బైబిల్లో ఉంది, మనం ఇంతకు మునుపు మనం పాపమునకు దాసులం. రోమా ఆరు ఇరవై రెండులో ఆ మాటలు ఉన్నాయి. రోమా ఆరు ఇరవై రెండు, అయినను ఇప్పుడు పాపము నుండి విమోచించబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలం, దాని అంతము నిత్య జీవం. కాబట్టి ఇప్పుడు పాపము నుండి విమోచించబడ్డాం అంటే పా అంటే ఇంతకుముందు మనం పాపమునకు దాసులము, ఇప్పుడు యేసుక్రీస్తు ద్వారా దేవునికి దాసులమయ్యాం. కాబట్టి మన యజమాని ఎవరు? ఎవరు? మన Sin is a cruel master అని ఒక మాట ఉంది. Sin is a terrible master. పాపం అనేది ఒక క్రూరమైన భయంకరమైన యజమాని. మనం చూసిన క్రూరమైన యజమానులు చాలామంది ఉంటారు, కానీ వీటన్నిటిలో కల్లా క్రూరమైన యజమాని ఎవరంటే ఎవరు? ఎవరు? పాపం. పాపం అనే దాని కింద నుంచి బయటపడటం, ఇశ్రాయేలు ఐగుప్తు దాసత్వంలోంచి బయట పడగలిగారు, కానీ పాపం అనే దాసత్వం నుంచి ఎవ్వరు కూడా బయటపడటం అనేది అది కష్టతరం. కాబట్టి యేసుప్రభు అన్నాడు, మరి పాపం నుంచి విడుదల కావాలంటే ఎవరు చేయగలరు మనల్ని? యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం. యోహాను ఎనిమిది ముప్పై.
అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడు.
అందుకు యేసు, పాపము చేయు ప్రతి వాడు పాపమునకు దాసుడు.
మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను.
కుమ్ అమ్మా ముప్పై ఆరు, కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు.
దాసుడు ఎల్లప్పుడూ ఇంటిలో నివాసం.
కాబట్టి ఈ పాపం అనే దాసత్వంలోంచి ఒకే ఒక్క వ్యక్తి మనల్ని స్వతంత్రులుగా చేస్తారు. ఎవరైనా? కుమారుడైన యేసు, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు తప్ప మరి ఎవ్వరు కూడా స్వతంత్రులుగా చేయరు. కాబట్టి నీకు పాపం నుండి విడుదల కావాలనే కోరిక ఉందా? విమోచన కావాలన్న ఆశ ఉంటే నువ్వేం చేయాలంటే యేసుక్రీస్తు ప్రభు వారిని ఆశ్రయించాలి. కాబట్టి రెండవది పాపానికి విరుగుడు, the solution of sin is Jesus Christ only. కాబట్టి ఆయన మనం అనుసరించాలి. ఆయన మనం రోమా ఐదు ఎనిమిది చూడండి. రోమా ఐదు ఎనిమిది ఏం చేశాడు పాపం పోవటానికి యేసుక్రీస్తు వారు? రోమా ఐదు ఎనిమిది చదవండి రా, అంత కష్టంగా ఉంది. అయితే దేవుడు మనల ఎడ తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు, అది యేసుక్రీస్తు మన కొరకు చనిపోయాడు. మనం పాపముగా ఉండగానే ఆయన మనల్ని ప్రేమించాడు. ఇక్కడ రోమా ఐదులో ఉంది, మూడంతలుగా మనం ఒకటి శత్రువులం, రెండవది బలహీనులం కదా, మూడవది భక్తిహీనులం. ఆరో వచనంలో మొదట మన స్థితి ఏమిటంటే బలహీనమై ఉండగా, రెండవది మన స్థితి ఏమిటి? భక్తిహీనులం, మూడవది మన శత్రు మన స్థితి ఏమిటి? పదవ వచనం శత్రువులం, బలహీనులం, భక్తిహీనులం, శత్రువులం. ఇలాంటి వారి కొరకు ఎవరు ప్రా ఎవరు ప్రాణం పెడతారు? ఎవరు ప్రేమిస్తారు? కానీ యేసు ప్రభు వారు మూడంతలుగా ఉన్న మనల్ని ప్రేమించాడు. మన కొరకు క్రీస్తు చనిపోయాడు. కాబట్టి మనకు రక్షణ, విమోచన కలుగుతుంది. కాబట్టి నీవెవరికైనా రక్షణ కావాలంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. యేసుక్రీస్తు నీ కొరకు చనిపోయాడని లిటరల్గా నమ్మాలి. నా పాపాలు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్న నా పాపాలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు లిటరల్గా నా పాపాలన్నీ ఆయన మోసుకున్నాడు. నా గత పాపాలు, నా వర్తమాన పాపాలు, నా భవిష్యత్తులో నేను చేయబోయే పాపాలు కూడా యేసు ప్రభు వారు మోసుకున్నాడు. అది నమ్మాలి. అది నమ్మకపోతే రక్షణ రాదు. మొదటి పేతురు రెండు ఇరవై నాలుగు మొదటి పేతురు రెండు ఇరవై నాలుగు మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద, దీని ఏమంటారంటే సబ్స్టిట్యూషన్ అంటారు కదా.
మనం పాపము నీతి విషయమై ఆయన తాను మన పాపము మ్రాను మీద మోసుకొని.
మన కొరకై ఆయన మరి బలి అయ్యాడు. మన స్థానంలో పాపం చేసింది మనం, చనిపోవాల్సింది మనమే. కానీ క్రీస్తు మన కొరకు గాయపరచబడ్డాడు. ఆయన మన పాపాల్ని మ్రాను మీద మోసుకున్నాడు.
కాబట్టి ఇప్పుడు మనకి ఏ శిక్ష లేదు. అందుకే బైబిల్లో ఉంది, క్రీ ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. ఎందుకు లేదు అంటే మన పాపాలన్నీ కూడా మరి పెనాల్టీ అనేది యేసు ప్రభు వారు చెల్లించారు. Great penalty paid by Jesus Christ on behalf of us అట్లా చెప్పాలి. మన పక్షంగా యేసుక్రీస్తు ప్రభు వారు గొప్ప వెల కల్వరి శిలువలో చెల్లించాడు. ఏమిటి ఈ వెల? వెండి బంగారమా? ఏమిటి ఆమోస్ చెప్పు. బంగారమా? ప్రాణం లేదు. అమూల్యమైన వెండి బంగారం వంటి క్షయమైన వస్తువుల చేత మీరు విమోచించబడలేదు, కానీ అమూల్యమును నిర్దోషమైన నిష్కలంకమైన గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత మీరు విమోచించబడుతురని ఎరుగుదురు కదా. కాబట్టి పాపం అంటే ఏమిటో మనం చూసుకున్నాం. పాపం ఏం చేస్తుంది? ఏం చేస్తుంది పాపం? పాపం వల్ల వచ్చు జీతం మరణం. పాపం చేసిన వాడు చచ్చిపోతాడు. పాపం చేయటం అనేవాడు ఆత్మీయంగా మరణిస్తాడు. పాపం చేసిన వాడు భౌతికంగా మరణిస్తాడు. పాపం చేసిన వాడు నరకంలో నిత్యం మరణము. కాబట్టి పాపం అనేది చాలా బాగుంటుంది, సుఖంగా ఉంటుంది, ఆనందంగా అనిపిస్తుంది. కానీ గులాబీ చూడటానికి చాలా అందంగా ఉంటుంది. మీరు దాన్ని ముట్టుకోవాలని ప్రయత్నం చేస్తే దానికి వెనక ఏముంటుంది? ముళ్ళు ఉంటుంది. ఆ ముళ్ళు గుచ్చుకుంటుంది. పాపము కాటు వేస్తుంది, అది చాలా ప్రమాదం, అది మరణాన్ని తెస్తుంది. ఇందాక మనం పాపం వలన వచ్చే జీతానికి మరణానికి ఉదాహరణ ఎవరు చెప్పుకున్నాం మనం? ఎవరని చెప్పుకున్నాం? సంసోను. సంసోను పాపం చేశాడు, ఇంకా ఎంతో ఆయుష్కాలం ఉంది, కానీ మరి చిన్న వయసులో తను మరణించాల్సి వచ్చింది. ఎందుకు మరణించాడు? కేవలం పాపాన్ని బట్టి. కాబట్టి పాపం అనేది చేయకుండా జాగ్రత్త పడాలి. ఇంకా తర్వాత మనం చూద్దాం ఇప్పుడు దానికి రెస్పాన్స్ ఏమిటి. ఏమిటి రెస్పాన్స్ ఏంటంటే యేసుక్రీస్తునందు మనం విశ్వాసం ఉంచాలి, ఆయన ఎదుట మనం పశ్చాత్తాపడాలి. అది చేయాలి. చూడండి ఆ మాటలు, ఇరవై మూడవ వచనం కూర్చోరా. ఇరవై మూడు, ఏలైనగా పాపం వలన వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన, అది దాని గురించి తర్వాత చూద్దాం. మనం రక్షణ నిత్య జీవం పొందాలంటే మనం ఏం చేయాలి? ఏం చేయాలి? పాపం అంటే ఏంటో తెలుసుకున్నాం, యేసుక్రీస్తు ఏం చేశాడో మనం తెలుసుకున్నాం. తర్వాత దానికి మనం ఏం చేయాలంటే ఆయన యందు విశ్వాసం ఉంచాలి ఒకటి. రెండవది ఆయన ఎదుట మనం పశ్చాత్తాపడాలి. మనం యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచక, బైబిల్లో చూడండి, విశ్వసించువాడే నిత్యజీవం గలవాడు. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును ఇంటి వారును. రక్షణకు ఆధారం ఏమిటి? ఒక వ్యక్తి రక్షణ పొందాలంటే ఏం చేయాలి? యేసు ప్రభు వారు సిలువలో చనిపోయినప్పటికీ, రక్తం కార్చినప్పటికీ, చనిపోయి సమాధి చేయించి తిరిగి లేచినప్పటికీ సరే, నువ్వు ప్రభునందు విశ్వాసం ఉంచకపోతే రక్షణ రాదు. అంటే ఆయన చేసిన పనికి నువ్వు రెస్పాండ్ అవ్వాలి. మనం రెస్పాండ్ కాకపోతే రక్షణ అనేది రాదు. రోమా యోహాను మూడు పద్దెనిమిది, యోహాను మూడు పద్దెనిమిది అది చదవండి.
ఆయన యందు విశ్వాసముంచువాడు
ఆయన యందు విశ్వాసముంచువాడు తీర్పు తీర్చబడడు, విశ్వసింపని వాడు
తీర్పు తీర్చబడడు. విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని నామమందు విశ్వాసముంచలేదు గనుక వానికి ఇంతకు మునుపే తీర్పు.
విశ్వాసముంచలేదు కనుక. కాబట్టి తీర్పు తీర్చబడకుండా నివారించబడాలంటే యేసు ప్రభు ముప్పై ఆరు చదువుదామా? మూడు ముప్పై ఆరు.
కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు.
కుమారుని యందు విశ్వాసముంచువాడే, అంతే. అది అది స్టేట్మెంట్. ఏమిటి? కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవం గలవాడు. ఇంకా దానికి మించింది ఏం లేదు. నిత్య జీవం నీకు రావాలంటే ఏం చేయాలి? అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేం చేయాలి? పౌలు ఏం చెప్పలే, నువ్వు ధర్మశాస్త్రం పఠించాలి, సున్నతి చేయాలి, ఆ క్రియలు చేయాలి, ఈ క్రియలు చెప్పాలని ఏమి చెప్పలే పౌలు. పౌలు ఏం చెప్పాడు? ఒకటే ఒక మాట. ఏం చెప్పాడు? ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచు, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. రోమా పది తొమ్మిది. అంటే రక్షణకు ఆధారం ఏమిటంటే విశ్వాసమే. రోమా పది తొమ్మిది.
అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదువు.
అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని నీ హృదయమందు విశ్వసించేలా. అర్థమైందండి? బైబిల్లో మీరు ఎక్కడ చూసినా రక్షించ రక్షణకు ముందు ఏమొస్తుంటే విశ్వాసం వస్తుంది. కాబట్టి మీరు కృపచేత, విశ్వాసము ద్వారానే కృపచేత రక్షింపబడి ఉన్నారు. ఎఫెసీ రెండు ఎనిమిది తొమ్మిది. ఈ రకంగా చెప్పుకుంటే ఎన్నోసార్లు బైబిల్లో ఉంది విశ్వాసం ఉంచాలి. మీరు అడగవచ్చు, ఏమని విశ్వాసం ఉంచాలి? ఏమని విశ్వాసం ఉంచాలి? చెప్తాను నేను. మొట్టమొదటిగా యేసుక్రీస్తు నాకు బదులుగా నా కొరకు ఆయన చనిపోయాడు, నా పాపాలు ఆయన భరించాడు, నా కొరకు దెబ్బలు తిన్నాడు, నా కొరకు రక్తం కార్చాడు, చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు అని నమ్మాలి. ఇది మొదటిది. రెండవది ఏమిటంటే, నేను ఆయన ఎదుట పాపాలు ఒప్పుకుంటే యేసు ప్రభు వారు నా పాపాలు క్షమిస్తాడు. నేను ఎంత ఘోర పాపినైనా, ఎలాంటి స్థితిలో ఉన్నా సరే నేను పశ్చాత్తాపడితే చాలు, ఆయన యందు విశ్వాసం ఉంచితే యేసు కదా. సుంకరి బహు భయంకరమైన పాపాలు చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు? పొడవైన ప్రార్థన చేశాడా? ఏమని ప్రార్థన చేశాడు? ఏమన్నాడు? యేసు ప్రభువా, పాపమే నన్ను కరుణించు. అంతే, ఒకటే యథార్థంగా చేసిన ఒక్క మాటే, అతను నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. కాబట్టి విశ్వాసంతో, నమ్మకంతో, మనం పశ్చాత్తాపంతో చేసిన ప్రార్థన మన పాపాలు క్షమించబడటానికి కారణం అవుతుంది. అర్థమైందా? అందుకే బైబిల్లో ఉంది, మన పాపాలు మనం ఒప్పుకునేలా ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుని కనుక ఆయన మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి పవిత్రులుగా ఇవన్నీ మీరు నేర్చుకోవాలి, కంఠోపాఠం చేయాలి. కొన్ని వచనాలు, ముఖ్యమైన వచనాలు నోటికి రావాలి. మళ్ళీ చెప్పండి, మన పాపములు మనం ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు కనుక ఆయన మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని. కాబట్టి రెండు విషయాలు, నువ్వు నిత్య జీవం పోవాలంటే, పరలోకం వెళ్ళాలంటే, యేసు ప్రభుతో యుగ యుగాలు అంటే రెండు పనులు చేయాలి. ఒకటి, మన పాపాలు ఒప్పుకోవాలి, రిపెంటెన్స్ కదా, పశ్చాత్తాపడాలి. రెండవది, ఆయన యందు విశ్వాసం ఉంచాలి. అది తర్వాత the promise, వాగ్దానం ఏమిటి? వాగ్దానం ఏమిటంటే నిత్య జీవం. ఇవన్నీ మనం చేస్తే మనకేమొస్తుంది? ఇప్పుడు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచితే, పాపం అంటే ఏమిటో చెప్పుకున్నాం మనం. పాపం అనేది ఎన్ని రకాలుగా ఉంటుందో చెప్పుకున్నాం. రెండోది, పాపం మనల్ని ఏం చేస్తుంది చెప్పుకున్నాం. మూడవది, ఆ పాపం నుంచి మనం విడుదల కావాలంటే ఏం చేయాలి? యేసుక్రీస్తు ప్రభు వారి మరణము, భూస్థాపము, తర్వాత తిరిగి పునరుత్థానం, మరి అది కూడా మనం తెలుసుకున్నాం. దానికి మనం రెస్పాండ్ అవ్వాలి. ఏం కావాలి? పశ్చాత్తాపడాలి, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. ఇప్పుడు ఇవన్నీ చేస్తే మనకేమొస్తుంది? ప్రామిస్ ఏమిటంటే ఏమిటి మరి? ఎటర్నల్ లైఫ్, నిత్య జీవం. చూడండి ఆ మాటలు, రోమా ఆరు ఇరవై మూడు. పాపం వలన వచ్చు జీతం మరణం, ఎలయనగా పాపం వలన వచ్చు జీతం మరణం, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవం. ఇది వాగ్దానం, ఇది ఒక ప్రామిస్. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచితివా, ఆయన ద్వారా, యేసు ప్రభు లేకుండా, యేసు ప్రభు కాకుండా ఈ లోకంలో ఏ వ్యక్తికి నిత్య జీవం లేదు. అర్థమైందా? కాబట్టి నిత్య జీవం, నిత్య జీవం అంటే నిత్య జీవం అంటే అనంతమైన జీవం. మరణము లేదు, కాలము లేదు, సమయము లేదు, చీకటి లేదు, దుఃఖం లేదు, కన్నీరు లేదు. ఆ పరలోకంలో యుగయుగాలు మనం ప్రభుతో ఉంటాం. టైమ్లెస్ పీరియడ్ అది. అది అనంతమైన సమయంలోకి వెళ్ళిపోతాం. నిత్యత్వం, యుగయుగాలు ప్రభుతో మనం ఉంటాం. కాబట్టి ఇప్పుడు ముగింపులో మన అప్లికేషన్ ఏంటంటే, మరి పాపము, మరణము, యేసుక్రీస్తు, పశ్చాత్తాపము, విశ్వాసము, నిత్యజీవం, ఇవన్నీ రాసుకొని మీరు ఒక ఏదైనా ఒక మెసేజ్ ప్రిపేర్ చేయాలంటే చక్కగా రాయొచ్చు. ఇన్ని విషయాలు మనం టచ్ చేసాం. కాబట్టి యేసుక్రీస్తు తప్ప మనకు వేరొక గత్యంతరం లేదు అని చెప్పి మన పాపాల విషయం పశ్చాత్తాపడదాం. ప్రభువా, నేను కూడా పాపాలు చేశాను, ఆజ్ఞను అతిక్రమించాను, పాపం చేశాను. రెండవది, పాపం అంటే ఏమిటి? ఎన్ని చెప్పుకున్నాం మన పాపం అంటే ఆజ్ఞాతిక్రమమే పాపం. రెండవది సకల దుర్నీతియు పాపం. మూడవది విశ్వాస సంబంధము కానిదేదో పాపం. తర్వాత మేలైన చేయని ఎరిగి ఉండి దాన్ని చేయని వానికి పాపం కలుగును. ఇంకా మూర్ఖుని యోచన పాపం. ఇంకా నీకోసం మీకోసం నేను ప్రార్థన చేయకపోతే నాకు పాపం, ప్రార్థన చేయకపోతే కూడా పాపమే. మీరేం పాపం, నేనేం పాపం చేస్తాను, ఏం పాపం చేస్తాను అనుకున్నారు అనుకోండి. కానీ మీరు ఏం చేయకపోయినా ప్రార్థన చేయకపోతే ఏం చేసినట్టు? ఏం చేయకున్నా మీరు ప్రార్థన చేయకపోతే పాపం చేసినట్టే. మీరు అనుకోవచ్చు నేను ఆ తప్పు చేయట్లేదు, ఈ తప్పు చేయట్లేదు, ఈ తప్పు చేయట్లేదు, అది చేయట్లేదు అనుకోవచ్చు. కానీ మరి చేయాల్సింది కూడా ఉంది కదా, మేలైనది చేయలేని కూడా చేయాలి. అది చేయకపోతే కూడా sins of omission, sins of commission. కాబట్టి దీనికి విరుగుడు యేసుక్రీస్తు. యేసుక్రీస్తు నిన్ను ప్రేమించాడు. ఎప్పుడు ప్రేమించాడు మనలా? మనం బాగున్నప్పుడా? మనం భక్తిహీనులుగా ఉన్నప్పుడు, మనం బలహీనులుగా ఉన్నప్పుడు, మనం శత్రువులుగా ఉన్నప్పుడు ఆయన మనల్ని ప్రేమించాడు, మన కోసం ప్రాణం పెట్టాడు. కాబట్టి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుదాం, మనం నిత్య జీవానికి వెళ్దాం. దేవుడి వాక్యమును దీవించిన గాక.